హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు దినపత్రికల్లో వచ్చినటువంటి కొన్ని గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కానీ ఇతర సమాచారం ఒకసారి గమనించినట్లయితే ఆర్ఆర్సీ వెస్ట్రన్ రైల్వేలో ఐదు వేల అరవై ఆరు అప్రెంటిసీలకై నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ముంబై ప్రధాన కేంద్రంగా ఉన్న railway recruitment cell western railway రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి వెస్ట్రన్ రైల్వే పరిధిలోని డివిజన్ వర్క్షాప్లలో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు ఐదు వేల అరవై ఆరు పోస్టులు. డివిజన్ వర్క్షాప్లు B C T division, B R C division, A D I division, R T M division, R J T division, B V P division సంబంధిత వర్క్షాప్స్ అయితే చాలానే ఉన్నాయి. సో ట్రేడ్లు చూసినట్లయితే fitter, welder, turner, machinist, carpenter, painter, mechanic, P S A A, electrician, electronics mechanic, అదేవిధంగా వైరింగ్ ట్రేడ్లలో so wireman, mechanic, refrigeration and A C pipe fitter, plumber, draftsman, stenographer, forger and heat treater సంబంధించినటువంటి ట్రేడ్లలో మనకు అప్రెంటిస్ అవుతుంది. అర్హత పదవ తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణత ఉండాలి. వయసు ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాటికి పదిహేను నుంచి ఇరవై నాలుగు ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదేళ్ళ సడలింపు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ల సడలింపు, దివ్యాంగులకైతే పదేళ్ళ సడలింపు ఉంది. శిక్షణ కాలం ఒక సంవత్సరం. ఎంపిక విధానం పదో తరగతి ఐటీఐ మార్కుల ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు ప్రారంభ తేదీ ఇరవై మూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగు. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా కింద ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు సీటెట్ రెండు వేల ఇరవై నాలుగు కూడా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. Central Board of Secondary Education December రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించిన సీటెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రతి ఏటా రెండుసార్లు సెంట్రల్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ సీటెట్ని అయితే సిబిఎస్ఈ నిర్వహిస్తుంది. పన్నెండవ తరగతి degree, D E L E D, D E D, B E D, B E D ప్రత్యేక విద్య సంబంధించిన B S c B Ed and B S c E D ఉత్తీర్ణులై ఉండాలి. పరీక్ష విధానం: పరీక్షలో మొత్తం అయితే రెండు పేపర్లు ఉంటాయి. మొదటి పేపర్ ఒకటి నుంచి ఐదో తరగతి వరకు బోధ బోధించాలనుకునేటువంటి ఉపాధ్యాయుల కోసం, రెండో పేపర్ అయితే ఆరు నుంచి తొమ్మిదో తరగతులకు బోధ బోధించాలనుకునే వారి కోసం నిర్వహిస్తారు. సీటెట్ స్కోర్కు మనకు ఇక్కడ C T E T score life long validity ఉంటుంది. పరీక్షను ఇరవై భాషలు నిర్వహిస్తారు. సీటెట్ స్కోర్ కేంద్ర ప్రభుత్వం పరిధిలోని పాఠశాలలు ఉపాధ్యాయ నియామకాల పరిగణలోకి తీసుకుంటారు. ముఖ్య సమాచారం: దరఖాస్తు విధానం ఆన్లైన్లో ఉంటుంది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ పదహారు తారీఖు పదహారు తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు సవరణకు తేదీలు ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు. పరీక్ష తేదీ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, వరంగల్. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకు కింద ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. అదేవిధంగా మనకు ఒక స్కాలర్షిప్ అయితే రావడం జరిగింది. చైల్డ్ మెరిట్ స్కాలర్షిప్ అని సింగిల్ గర్ల్ సంబంధించిన సిబిఎస్ఈ. సో తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా ఉన్న బాలికలను విద్యలు ప్రోత్సహించడమే లక్ష్యంగా రెండు వేల ఆరు నుంచి సింగిల్ గర్ల్ చైల్డ్ మెరిట్ స్కాలర్షిప్లను అయితే సిబిఎస్ఈ అయితే అమలు చేస్తుంది. అర్హత సిబిఎస్ఈ పదో తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత అయిన ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థినులు.
దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలలో పదకొండు పన్నెండో తరగతులు అభ్యస్ అభ్యసి అంటే చదువుతూ ఉండాలి. పదో తరగతిలో కనీసం అరవై శాతం మార్కులు ఉండాలి. ఐదు సబ్జెక్టులో సాధించిన మార్కుల ఈ స్కాలర్షిప్ అనేది మనకు అవార్డుకు దీనికైతే అర్హులని చెప్తుండ్రు. సో అదేవిధంగా తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా ఉన్న అమ్మాయిలు మాత్రమే అర్హులని చెప్తుండ్రు. స్కాలర్షిప్ నెలకు ఐదు వందల చొప్పున రెండేళ్ల పాటు అందజేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ పంతొమ్మిది తారీఖు తొమ్మిది నెలల రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ పద్దెనిమిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా ఉంది, H T T P S slash slash W W dot C B S E dot G O V dot ఇన్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.